Hello friends, welcome back to my channel Rowdy Ashu. So మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే please like, share and subscribe to my channel. So ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఆనియన్ పకోడీ అనమాట. సో దీనికోసం అయితే ఫస్ట్ అయితే బేసన్ అయితే తీసుకున్నాను. అండ్ అదే శనగపిండి అయితే పక్కకైతే తీసుకున్నాను. 1.5 కప్ అయితే శనగపిండి అయితే తీసుకున్నాను. నెక్స్ట్ ఆనియన్స్ని అయితే ఇలా పొడు పొడుగా అయితే కట్ చేసుకున్నాను అనమాట. సో ఇలా కట్ చేసుకున్న ఆనియన్స్ని మన శనగపిండిలో అయితే యాడ్ చేసుకోవాలి. అండ్ ఇట్లా స్ప్లిట్ చేసుకుంటూ యాడ్ చేసుకుంటే ఆనియన్స్ అనేది ఒక్కొక్కటి సపరేట్ సపరేట్గా వస్తుంది కాబట్టి మనకి వేసేటప్పుడు పకోడీ వేసేటప్పుడు ఈజీగా ఉంటుంది అనమాట. సో అందుకోసమని అట్లా కొంచెం స్ప్లిట్ చేస్తూ వేసుకోవాలి. నెక్స్ట్ కారం యాడ్ చేసుకోవాలి అనమాట. అండ్ కారం యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి సోడా అనమాట, వంట సోడా. వంట సోడా ఏంటి అంటే కొంచెం పకోడీ అనేది క్రిస్పీగా ఉండడానికి యూజ్ అవుతుంది. అండ్ లాస్ట్కి వచ్చేసి ధనియా పౌడర్ అయితే యాడ్ చేశాను. అండ్ ఈ ధనియా పౌడర్ అనేది టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వస్తుంది అనమాట. మీరు కావాలి అంటే లైట్గా ధనియాలు పౌడర్ చేయముందుకు ధనియాలు ఉంటాయి కదా, అవి వీటిని కూడా కొంచెం వేయించి వేస్తే కూడా అక్కడక్కడ క్రిస్పీ క్రిస్పీగా తగులుతాయి. సో నేనైతే వేయించిన ధనియాలు లేవు కాబట్టి పౌడర్ అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ మిక్స్చర్లో లైట్గా వాటర్ అయితే యాడ్ చేసుకొని మంచి మంచి టెక్స్చర్ వచ్చేలాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మరీ అంత లూజ్గా ఉండొద్దు పిండి, అండ్ మరీ అంత గట్టిగా కూడా ఉండదన్నమాట. నార్మల్గా టెక్స్చర్ వచ్చే వరకు అది మిక్స్ చేసుకోవాలి. లైట్గా వాటర్ యాడ్ చేసుకొని మెయిన్ టైంలో నేను ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే హీట్ చేస్తున్నాను అనమాట పకోడీ కోసము, టైం వేస్ట్ అవ్వకుండా. సో ఈ ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం ఆ టెక్స్చర్ వచ్చే వరకు మంచిగా మిక్స్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, మరీ అంత లూజ్గా లేదు, మరీ అంత గట్టిగా కూడా లేదు. సో మనకి జారుతుంది, వేయిస్తుంటేనే జారుతూ ఉంది పిండి అనేది. సో ఈ టెక్స్చర్ వచ్చే వరకు మీరు వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలన్నమాట. సో నెక్స్ట్ అప్పటికి ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. సో నేను ఆయిల్లో అయితే పకోడీ అయితే వేస్తున్నాను అనమాట. సో పకోడీని అయితే ఇలా ప్యాన్లో అయితే కొంచెం కొంచెంగా తీసుకొని లైట్గా లీవ్ చేయాలన్నమాట ఆయిల్లో. చూస్తున్నారు కదా ఈ ఎలా లీవ్ చేస్తున్నాను. సో ఇలా చేస్తే చెయ్యి అయితే కాలకుండా నీట్గా వచ్చేస్తుంది అనమాట. మరీ దగ్గరికి పెట్టొద్దు, మరీ అంత దూరం పైనుంచి వేసినా కానీ చిల్లేస్తుంది ఆయిల్. సో ఇలా గోల్డిష్ కలర్ వచ్చే వరకు మనము దాన్ని అయితే డీప్ ఫ్రై చేయాలి అనమాట. సో చూస్తున్నారు కదా, గోల్డిష్ కలర్లో అయితే వచ్చేసాయి పకోడీస్. సో వేరే ప్లేట్కి అయితే సపరేట్ చేస్తున్నాను వాటిని. చూస్తున్నారు కదా, చూస్తుంటే నేను ఎమ్మి ఎమ్మిగా ఉంది, తినాలి అనిపిస్తుంది కదా. సో అదనమాట.
సో మీరు కూడా పకోడీ ఇలానే చేస్తారా లేకపోతే వేరే ప్రాసెస్లో ఏమైనా చేస్తారా అనేది మా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ ఇలా చేస్తే కూడా చాలా బాగుంటుంది, ట్రై చేయండి. అండ్ లాస్ట్కి వచ్చేసి నేనైతే కరివేపాకు అయితే ఇట్లా వేయించుతున్నాను అనమాట. దీన్ని పైనంగా సర్వ్ చేస్తే అక్కడక్కడ క్రంచీ క్రంచీగా సూపర్గా ఉంటుంది. సో ఫైనల్లీ రెడీ అయిపోయింది అనమాట. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది, మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. Please subscribe to my channel.